సహనము మనకి చాలా అవసరం. విశ్వాస జీవితంలో మీకు ఓరిమి అవసరమై ఉన్నదని మరి యాకోబు పత్రికలో కూడా మనం చూస్తాం. ఓరిమి మనకు అవసరం, సహనం మనకు అవసరం. కానీ ఈ రోజుల్లో ఇన్స్టెంట్ ప్రపంచంలో మనం ఉన్నాం కదా, అన్ని వెంటనే జరిగిపోవాలి, కోరుకున్న వెంటనే రావాలి. నేను యుఎస్లో జాబ్ చేస్తున్నప్పుడు మా ఆఫీస్లో మా ఒక ఫ్రెండ్ నాకు ఉంటూ ఉండేది. ఆమె ఆఫ్రికన్ అమెరికన్ అనమాట. సో ఆ సిస్టర్ మేమందరం ప్రేయర్కి మీట్ అవుతూ ఉండేవాళ్ళం. నేను యూజువల్గా నాకంటే అక్కడ అందరూ దాదాపు నాకంటే పెద్దవాళ్ళే. ఆ ప్రేయర్ గ్రూప్లో అందరూ సిక్స్టీస్, ఫిఫ్టీస్, ఫార్టీస్ అలా ఉండేవారు. నేను ఒక్కదాన్నే అనమాట యవనస్తురాల్ని, వివాహం కాని యవనస్తురాల్ని. సో వారితో కలిసినప్పుడు వారి అనుభవాలు నేను వింటూ ఉండేదాన్ని, తెలుసుకుంటూ ఉండేదాన్ని, వారి సాక్ష్యాలు వింటూ ఉండేదాన్ని, దేవునితో వాళ్ళ వాక్ విత్ the lord అవన్నిటి గురించి తెలుసుకుంటూ ఉండేదాన్ని. సో ఒకసారి ఆ సహోదరి తన సాక్ష్యాన్ని నాతో పంచుకుంది. ఏమనంటే, మరి వాళ్ళు ఆఫ్రికన్ అమెరికన్స్, సో యుఎస్లో సెటిల్ అయిపోయారు. ఆ యుఎస్లో అరేంజ్డ్ మ్యారేజెస్ అనేవి ఉండవండి. సో ఆమె తన భర్తను వారు మాట్లాడుకొని డేటింగ్ చేస్తుంటున్న సందర్భంలో ఒక విషయం వాళ్ళిద్దరూ మధ్యలో ఒక అగ్రిమెంట్ జరిగింది. అగ్రిమెంట్ ఏంటంటే, వాళ్ళ హస్బెండ్ ఏమో ముస్లిం అంట, తినేమో దేవుని నమ్ముకున్న బిడ్డ క్రిస్టియన్. సో వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారంటే, నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం, అయితే నీ మతం జోలికి నేను రాను, నా మతం జోలికి నువ్వు వెళ్ళొద్దు. సో ఒకవేళ మన వివాహం అయిన తర్వాత నీ మతంలోకి నన్ను రమ్మని ఫోర్స్ చేసినా, నా మతంలోకి నిన్ను రమ్మని ఫోర్స్ చేసినా మన మ్యారేజ్ వెంటనే డివోర్స్ అయిపోతుంది. So that was the deal. So ఆ డీల్తో వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. ఈమె చాలా మంచి విశ్వాసి. సో మరి అవిశ్వాసతో ఎందుకు వివాహం చేసుకున్నారో తెలీదు, but she was very strong. అయితే తర్వాత దేవుడు వాళ్ళకి పిల్లల్ని ఇచ్చారు. ఒక నలుగురు పిల్లలు పుట్టారు. ప్రతి ఆదివారం ఈమె పిల్లల్ని తీసుకొని మందిరంకి వెళ్ళిపోతూ ఉండేది. భర్తని ఎప్పుడూ రమ్మని అడగడానికి డేరు కూడా చేసేది కాదు. చాలాసార్లు అనిపించేదంట, నా భర్తని పిలవాలి, మందిరానికి ఇన్వైట్ చేయాలి, దేవుని మాటలు చెప్పాలి, లేకపోతే ఇంట్లో పిల్లలతో కూర్చొని ప్రార్థన చేసుకున్నప్పుడు, పాటలు పాడుకుంటున్నప్పుడు అతన్ని పిలవాలనిపించేది. మళ్ళీ ఎక్కడ డివోర్స్ ఇచ్చేస్తాడో అనే భయంతో తన వాళ్ళు చేసుకున్న డీల్ గుర్తొచ్చి మళ్ళీ సైలెంట్ అయిపోతుండేది. తన భర్త కొరకు ఆమె వివాహమైనప్పటి నుంచి పదకొండు సంవత్సరాలు ప్రార్థన చేసిందంటండి. లెవెన్ లాంగ్ ఇయర్స్. పదకొండు సంవత్సరాలు అంటే అది ఈజీ కాదు కదా, సింపుల్ కాదు. సో లెవెన్ లాంగ్ ఇయర్స్ ప్రార్థన చేసిన తర్వాత ఒకరోజు ఈమె వాళ్ళ ఇంట్లో బేస్మెంట్లో ఏదో పని చేసుకుంటుంది, భర్త పైన ఉన్నాడు. సో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఈమెను ప్రేరేపిస్తున్నాడు, go talk to your husband, నీ భర్తకి సువార్త చెప్పు, నా గురించి చెప్పు, రక్షణ గురించి మాటలు చెప్పు అని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఉంటే ఈమెకి మనసులో భయం, తర్వాత టెన్షన్, తర్వాత ఏమవుతుందో, ఒకవేళ నా భర్త డివోర్స్ ఇస్తే నా పరిస్థితి, పిల్లల పరిస్థితి ఏంటని, ఇవన్నీ ఆలోచనలు వస్తున్నాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, this is the right time, నీ ప్రార్థనలన్నిటికీ నేను జవాబిస్తున్న సమయం ఇదే, నువ్వు వెళ్ళి మాట్లాడు. సో పరిశుద్ధాత్మ దేవుడు ఆమెకి ఇచ్చిన బలమైన నడిపింపును బట్టి తన భర్త దగ్గరకు వెళ్ళి సువార్త పరిశుద్ధాత్మ దేవుడిచ్చిన మాటలతో మరి ఆమె ప్రకటించినప్పుడు అక్కడికక్కడే అదే రోజు తన భర్త రక్షణ పొందాడు. గుడ్ న్యూస్ ఏంటంటే తన భర్త ఆ ఆదివారం నుంచి కుటుంబంగా మరి అందరు కలిసి మందిరానికి వెళ్ళడం స్టార్ట్ చేశారు. చర్చిలో ఒక అసిస్టెంట్ పాస్టర్గా అయిపోయాడంటండి. ఎప్పుడైనా పాస్టర్ గారు ఊరికి వెళ్ళినా, సబాటికల్కి వెళ్ళినా, ఒకవేళ పాస్టర్ గారు రాలేకపోయినా, ఏదైనా పరిస్థితుల్లో వేరే ఊరు వెళ్ళినా, మరి ఈ సహోదరి యొక్క భర్తే వాక్యం కూడా చెప్పే అంత స్థాయికి చేరాడంట. ఆ తర్వాత ఆఫ్రికాకు, నైజీరియాలో వాళ్ళు బంధువులు ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. నైజీరియాకు ఒకసారి విజిట్ చేసినప్పుడు తన భర్త తరపు బంధువులందరికీ మరి మీటింగ్ పెట్టాడంట. మీటింగ్ పెట్టగానే భర్త తరపు బంధువులు అన్నారంట, నువ్వు మారడం కాకుండా మమ్మల్ని అందరినీ మార్చడానికి మీటింగ్ పెడుతున్నావా? నువ్వు ప్రాణాలతో మరి అమెరికా తిరిగి వెళ్ళావు, నీ సంగతి ఏంటో చూస్తామని బెదిరించారంట. అయినా తన ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా దేవుని కొరకు ఒక తెగింపుతో ఆ మీటింగ్ పెట్టినప్పుడు తన బంధువులు అనేక మంది కూడా యేసుక్రీస్తు ప్రభువుని స్వంత రక్షకునిగా అంగీకరించారు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సహనముతో దేవుని కొరకు కనిపెట్టుకుంటే there is great reward. దేవుని కొరకు ఎదురు చూస్తే, సహనంతో కనిపెడితే ఆయన చెవి యొగ్గి మన ప్రార్థనను నిశ్చయంగా ఆలకిస్తాడు. సో ప్రియమైన సహోదరి, ప్రియమైన చెల్లెమ్మ, ప్రియమైన తమ్ముడు, ప్రియమైన సహోదరుడా, దేని కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చే సమయం ఒకటి రాబోతుంది. నువ్వు సాక్ష్యం చెప్పేటట్లుగా దేవుడు ఒక ఒక దినాన్ని చేయబోతున్నాడు. కానీ అప్పటి వరకు ఎదురు చూసే సహనము మన జీవితాల్లో మనకున్నట్లయితే దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు.
Thank for watching. Please subscribe, like, comment and share.